Hi friends, welcome to my channel. ప్రముఖ సంస్థ అయినటువంటి SBI నుండి మనకు ఒక కొత్త నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది కూడా మనకి ఇంటి నుండి పనిచేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారండి. దీనికి అర్హత tenth class ఉంటే సరిపోతుందనమాట. మనం ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదండి. అండ్ మీకు దీనికి తెలుగు వస్తే సరిపోతుంది. మనం ఇరవై వేల వరకు అండ్ బోనస్ కూడా సంపాదించుకోవచ్చు. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డైరెక్ట్ సైట్కి వెళ్ళి చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే S B I life dot co dot in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి అబౌట్ SBI life దగ్గర మీరు ఇలా కర్సర్ పెడితే మీకు కింద కెరీర్స్ అని కనిపిస్తుంది. ఇక్కడ కెరీర్స్ క్లిక్ చేయండి. ఇక్కడ మీకు చూడండి, employee join us as an employee అని, join us as an advisor అని. ఈ అడ్వైజర్ అన్నది మనం ప్రొసీడ్ అనేది క్లిక్ చేయాలన్నమాట. ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు మనకు కావాల్సింది ఇదే అనమాట. ఇదేంటంటే become an insurance advisor with S B I life. ఇప్పుడు మనకున్న పొజిషన్ ఏంటంటే ఇన్సూరెన్స్ అడ్వైజర్. సో SBIలో ఇన్సూరెన్స్ పాలసీస్ ఉంటాయి కదా, వాళ్ళకి మీరు గైడ్ చేయడము, అడ్వైజర్ అనమాట, అడ్వైస్ చేయడం ఉంటుంది. If you are looking for a rewarding career that gives you the opportunity to grow, flexibility to manage your time, and the satisfaction of empowering people to achieve their dreams, then join us as an insure insurance advisor అంటున్నారు. అంటే మీకు ఒక మంచి కెరీర్ కావాలి, ఒక గ్రోత్ ఉండాలి, ఫ్లెక్సిబిలిటీ ఉండాలి, అన్నీ కూడా ఉండాలంటే ఇందులో జాయిన్ అవ్వమని చెప్తున్నారు అనమాట. ఇక్కడ వీళ్ళే ఇస్తున్నారు why become an insurance advisor, reasons unlimited earning potential, అంటే ఎంతైనా సంపాదించుకోవచ్చు అని. No investment of capital required, మీరేమి ఇన్వెస్ట్ చేయక్కర్లేదు. A chance to be your own boss and enjoy flexibility in working time work timings. అంటే ఏంటంటే మనకి మనకి మనమే బాస్ ఉంటాము అండ్ ఎంజాయ్ చేయొచ్చు. వర్క్ టైమ్ వర్కింగ్ టైమ్ అనేది మన ఫ్లెక్సిబిలిటీ టైమింగ్లో వర్క్ చేయొచ్చు అంటున్నారు. A chance to make a real difference by helping people achieve their financial goals. So వేరే వాళ్ళకి మనము హెల్ప్ చేసే విధంగా మీకు ఛాన్స్ ఉంది కాబట్టి మీకు ఒక ఛాన్స్ దొరుకుతుంది అనమాట, వేరే వాళ్ళకి కూడా మనకి హెల్ప్ చేయడము, ఇదంతా ఫైనాన్షియల్ గోల్స్ రీచ్ అవ్వడానికని. Next, why S B I life insurance ఎందుకు అనేది అంటే innovative, easy to explain products, innovation చేయడానికి అండ్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఆ ప్రోడక్ట్స్ గురించి ఈజీ అని చెప్తున్నారు. Attractive remuneration and rewards, remuneration అట్రాక్టివ్గా ఉంటుంది, రివార్డ్స్ కూడా ఉంటాయండి దీని ద్వారా మీకు. Well defined career growth plan, మనకి మంచి కెరీర్ ఉంటుంది, గ్రోత్ కూడా బాగుంటుందని చెప్తున్నారు. స్ట్రాంగ్ పాన్ ఇండియా సపోర్ట్, పాన్ ఇండియా లెవెల్లో ఇండియా మొత్తంలో కూడా మీకు సపోర్ట్ ఉంటుంది. అది కూడా ఎయిట్ హండ్రెడ్ ప్లస్ బ్రాంచెస్ ఉన్నాయంట. Next, regular comprehensive training and mentoring sessions. మీకు కాంప్రహెన్సివ్ ట్రైనింగ్ అనేది, మెంటరింగ్ సెషన్స్ అంటే మీకు గైడెన్స్ అనమాట. ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్, who can apply? ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే anyone with ambition and genuine interest in helping others can apply. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, జెన్యున్గా ఇంట్రెస్ట్ ఉండి వేరే వాళ్ళకి హెల్ప్ చేయాలనుకునే వాళ్ళు చేయొచ్చు అని చెప్తున్నారు. Applicant can be business man, distributor or financial products, housewives ఎవరైనా. అంటే బిజినెస్ చేసే వాళ్ళైనా, ఖాళీగా ఉన్న వాళ్ళైనా, హౌస్ వైఫ్స్ అయినా, ఎవరైనా, ఫైనాన్షియల్ డిస్ట్రిబ్యూటర్స్ అయినా, ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. He or she should be minimum eighteen years of age. మనం అప్లికేషన్ పెట్టే వరకు మనకి ఎయిటీన్ ఇయర్స్ కంపల్సరీ ఉండాలన్నమాట. He or she should have pass tenth standard or equivalent examination from recognized board అంటున్నారు. అంటే టెన్త్ క్లాస్ మినిమం ఉంటే చాలండి. మీరు టెన్త్ క్లాస్ చదివి ఖాళీగా ఇంట్లో ఉన్నాము, జాబ్ చేసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చాలా మంచి అవకాశం ఇది. SBI అంటే మనకి తెలుసు, మంచి కంపెనీ. మీకు డీటెయిల్స్ ఇక్కడ చూడండి, కిందే ఇస్తున్నారు. Fill in the details below, submit application అంటున్నారు. అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి ఇవన్నీ కూడా మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది. మిస్టరా మిస్సెస్ సెలెక్ట్ చేసుకోండి. Full name, email, pin code, మీ address, residence address, phone numbers, state, city ఇవన్నీ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు ఒక చిన్న క్యాలిక్యులేషన్ ఇచ్చారు కదా, అది ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది, సబ్మిట్ అనేది క్లిక్ చేయాలన్నమాట. సో మీరు అప్లై చేసిన తర్వాత మీకు ఒక మెసేజ్ అనేది వస్తుంది. ఏమని అంటే మీకు తర్వాత మీ మీకు కాల్ వస్తుంది. ఫార్టీ ఎయిట్ అవర్స్లో కనుక మీకు కాల్ వస్తుంది అనమాట మీరు సెలెక్ట్ అయితే.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.